అండి. అవి తప్పించుకొని తిరుక్కుంటా ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్. చేస్తే మరి నువ్వేం చేస్తావు చేయాలని. నిన్న కూడా ఏదో మీరు ఏమైనా ఉంటే ప్రశ్నలు అడగండి. నిన్న కూడా ఆప్కి అదాలతలు ఏమేమో మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు. అది ఏమేమి మాట్లాడుతున్నాడో ఏందో. నాకు ఆప్కి అదాలత్ నేను రెండు దశాబ్దాల నుంచి చూస్తూనేమో. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది అది. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది అది. ఎందుకు మొదలు పెట్టలేదు? దానికి కూడా వంద రోజులు ఉంటాయా? దానికి ఏం బడ్జెట్ అవసరం లేదు కదా. దానికి ఎన్నికలు కూడా అడ్డం రాదు కదా. దేనికోసం వెయిటింగ్? నువ్వు బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నావా? బడ్జెట్ ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నావా ఏమన్నా? సుపార్యా? ఈ భాష నాకు రాదు. ఈయనకి ఈయన పొద్దున ఒక ల్యాండ్ మీద వాడు సాయంత్రం సెటిల్మెంట్ చేసుకుంటా అన్న పేరుంటుండే. రేవంత్ అదే పేరున్నది. అది సుపారి అంటే గదేనా? అలా సాయంత్రం సెటిల్మెంట్ ఇచ్చేది సుపార్యా అండి. అవి తప్పించుకొని తిరుక్కుంటా ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్. చేస్తే మరి నువ్వేం చేస్తావు చేయాలని. నిన్న కూడా ఏదో మీరు ఏమైనా ఉంటే ప్రశ్నలు అడగండి. నిన్న కూడా ఆప్కి అదాలతలు ఏమేమో మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు. అది ఏమేమి మాట్లాడుతున్నాడో ఏందో. నాకు ఆప్కి అదాలత్ నేను రెండు దశాబ్దాల నుంచి చూస్తూనేమో. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది అది. ఫస్ట్ టైం కామెడీ షో లెక్కనే ఉంటుంది అది. ఎందుకు మొదలు పెట్టలేదు? దానికి కూడా వంద రోజులు ఉంటాయా? దానికి ఏం బడ్జెట్ అవసరం లేదు కదా. దానికి ఎన్నికలు కూడా అడ్డం రాదు కదా. దేనికోసం వెయిటింగ్? నువ్వు బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నావా? బడ్జెట్ ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నావా ఏమన్నా? సుపార్యా?